Jaganmohan Reddy గారు కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా, ప్రాంతం చూడకుండా బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి డబ్బులు వేస్తే, చంద్రబాబు నాయుడు గారు ఓహో నేను కూడా కులం చూడకూడదు, మతం చూడకూడదు, పార్టీ చూడకూడదు, ప్రాంతం కూడా చూడకూడదు, ప్రతి ఒక్కరికి కరెంటు బిల్లు పెంచాలా, వాళ్ళ దగ్గర నేను సంపాదించుకోవాలా అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్కరికి అబ్బా చంద్రబాబు చంద్రబాబు ఏమి మేధావి అయ్యా నువ్వు, అసలు కులం చూడకూడదు మతం చూడకూడదు అంటే కరెంటు బిల్లులు పెంచే దాంట్లోనా, ఒరే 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 అని చెప్పేసి అనుకున్నా. మా వాళ్ళు అడుగుతా ఉంటే చెప్పాం, అవును సార్ వాళ్ళని రమ్మనమనండి, వాళ్ళని కూడా మనం పిలిస్తే వాళ్ళు ఎందుకు వస్తారయ్యా, ఆల్రెడీ చాలా మంది కాలింది. ఒరే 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 ఎంతమందిని అంటే అంతమందిని కనండి మీరు, నేను చదివిస్తా, పిల్లలు కుర్రోళ్ళు తగ్గిపోయారు భారతదేశంలో, కనే పనిలోనే ఉండండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఒరే దాన్ని నమ్మి.